Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. లంబసింగి పార్ట్ వన్ వీడియో మీకు అయితే షేర్ చేసేస్తాను కదా. This is the part two video. మేము పైకి వెళ్ళేదంతా కూడా పార్ట్ వన్లో షేర్ చేశాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, పైన అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి రిటర్న్ అయితే అయిపోయాము. బట్ మేము వచ్చే దారినే వెళ్ళకుండా మేమైతే సపరేట్గా వేరే దారిని అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే అక్కడ కొంతమంది చెప్పారు ఎలా వెళ్తే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంక ఈ వే నుంచి అయితే వెళ్తున్నాము. బట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఇంకా ఫారెస్ట్లా, ఇంకా మధ్యలోంచి చిన్న వే ఉంది, మేము అందులోంచి వెళ్తున్నాం. చాలా చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ వచ్చేసి. సో చూస్తున్నారు కదా, వన్ బై వన్ అందరూ కూడా అయితే వస్తూ ఉన్నాము. కొంచెం భయం భయంగా ఉంది, ఎందుకంటే మొత్తం అంతా ఇంకా ఫుల్ ట్రీస్, ఇంకా మేము తప్ప ఇంకా అక్కడ ఎవరు కూడా లేరు ఆ వేలో. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరూ కూడా సైలెంట్గా అయితే వెళ్ళలేదు, అలా కేకలేసుకుంటూ అరుచుకుంటూ పాడుకుంటూ మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోయాము. అండ్ మా సిస్టర్ని కూడా అడిగాను ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని చెప్పేసి. తనైతే సెకండ్ టైము ఇక్కడికి రావడం, ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది, బట్ నడవడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి అన్నది. అంటే ఇంక మేము వచ్చిన వే అయితే కొంచెం పర్లేదు, ఇంకా ఈ సెకండ్ టైం సెలెక్ట్ చేసింది అయితే ఇంకా మొత్తం ఫుల్ రాళ్ళు అనమాట. ఇంకా చాలా ఇబ్బంది అయింది, బట్ చాలా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ కూడా. సో ఇంక ఇలా అయితే వెళ్తూ ఉన్నాం. పక్కన ట్రీస్ కూడా ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఫ్రూట్స్ ఉన్నాయి అండ్ కాఫీ ట్రీస్ అయితే ఎక్కువగా ఉన్నాయి, అవి కూడా మీకు అయితే చూపిస్తాను. అండ్ చూస్తున్నారు ఇదిగోండి మా మమ్మీ అండ్ దేహాన్ని, వీళ్ళు కూడా దేహాన్ని ఇంక ఎత్తుకొని రావడం కదా, వన్ బై వన్ అందరూ కూడా మార్చుకుంటూ దేహాన్ని ఎత్తుకొని అయితే తీసుకొస్తూ ఉన్నాము. అండ్ లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇంకా ఇలా రావడం కష్టం అనిపించినా బట్ ఈ వ్యూ అండ్ ఈ లొకేషన్స్ అన్నీ కూడా చాలా వండర్ఫుల్గా ఉన్నాయి, మాకైతే బాగా అనిపించింది. అండ్ చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే ఒక ఫ్రూట్ చూపిస్తుంది కదా, పక్కనే ఒక ట్రీ నుంచి అయితే కోసారు మా హస్బెండ్, ఒకటి ఉందంట. సో అందుకని చెప్పేసి అయితే కోసారు. అండ్ కాఫీ కూడా చూపిస్తాను చూడండి, కాఫీ కాయలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వచ్చే దారిలో మొత్తం ఎక్కువ అయితే కనుక కాఫీ కాయలే ఉన్నాయి. సో అవి కూడా మీకైతే చూపిస్తాను. అండ్ చూస్తున్నారు కదా, ఇలా కొనసాగుతుంది మా జర్నీ. బట్ ఎనీవే ఈ లంబసింగి జర్నీ వచ్చేసి నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎప్పటి నుంచో విజిట్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ అస్సలు అవ్వలేదు. బట్ ఎనీవే ఇప్పుడైతే ఫ్యామిలీ ట్రిప్ వల్ల మొత్తం అందరూ అయితే చాలా హ్యాపీగా అయితే ఇక్కడ గడిపేశాము. నాకు కూడా చాలా బాగా అనిపించింది లంబసింగిని విజిట్ చేయడం అంతా కూడా. ఎందుకంటే ఎప్పుడూ వింటూ ఉన్నాను కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. బట్ థ్రిల్లింగ్ అయితే చాలా బాగుంది, అంతా కూడా వ్యూ కూడా అంతా బాగుంది అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. మెయిన్ వచ్చేసి ఇలా ఫ్యామిలీ ట్రిప్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ అని చెప్పాను కదా, చాలా బాగున్నాయి. అంటే ఏంటో మనకు తెలియదు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట.
సో ఇంకా ఎలా ఉంది ఫ్రెండ్స్ మా జర్నీ అండ్ మా హడావడి అంతా కూడా. ఇంకా పైన అయితే అలా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి ఇంకా కిందకైతే అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసేసి నెక్స్ట్ ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్తాము. మీకు అన్నీ కూడా వన్ బై వన్ షేర్ చేస్తాను ఈ జర్నీ అంతా కూడా. సరేనా గాయస్? మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అని చెప్పాను కదా కాఫీ ట్రీస్ అని చెప్పేసి, ఇదిగోండి ఇవన్నీ కూడా కాఫీ ట్రీస్ అనమాట. లంబసింగి అందాలన్నీ కూడా నాతో పాటు మీరు కూడా చూసారు కదా. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీలో కూడా ఎవరైనా విజిట్ చేస్తే కనుక వాళ్ళు కూడా అయితే కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు కదా మేమైతే ఇంకా ఫైనల్గా కిందకైతే వెళ్తూ ఉన్నాము. అండ్ చాలా ఇబ్బంది పడుతూ కొంచెం కష్టపడుతూ కంప్లీట్ చేసేసాము. అండ్ మీకైతే ఒక క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ఏంటంటే ఇదిగోండి ఇది వచ్చేసి మేమైతే వెళ్ళేటప్పుడు క్లిప్పు. మా అక్క నేను స్ట్రైట్గా వెళ్ళకుండా కొంచెం ఎక్కుదాము అన్నట్టుగా కొండ కొంచెం అలా ట్రై చేసాము, బట్ చాలా ఇబ్బంది పడిపోయాము. సో ఆ క్లిప్ అయితే మీకైతే యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మర్చిపోలేని బెస్ట్ మెమరీస్. అండ్ ఫైనల్గా చూస్తున్నారు కదా కిందకైతే వచ్చేసి టిఫిన్ కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ డే ఇంకెక్కడికైనా ప్లాన్స్ అని చెప్పేసి డిసైడ్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా వచ్చేసి లంబసింగి పైన అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ ఆన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మేము తీసుకున్న ఫొటోస్ కూడా అన్నీ కూడా మీకైతే యాడ్ చేస్తాను. ఈ జర్నీ అయితే మాకు చాలా బాగా అనిపించింది, మర్చిపోలేని బెస్ట్ మెమరీస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాం మీ లంబసింగిలో. ఇంకా ఈ వీడియోలో అయితే లంబసింగి అంతా కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియో వచ్చేసి వాటర్ ఫాల్స్, అవి కూడా మీకైతే షేర్ చేస్తాను. So subscribe to my channel, support my channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయస్? మరి లంబసింగిలో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళబోతున్నాం. అవి కూడా మీకైతే నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. సరేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, thank you all.